చెప్పెను. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి ఈ వచనంలో ఉన్నటువంటి ఒక పదజాలాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయుము. నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయుము. దేవుని బిడ్డలారా, ఈ యొక్క సంఘటన మనం ధ్యానించక ముందు అసలు మార్కు సువార్తను గురించి కొన్ని విషయాలు మీకు నేను చెప్పాలని కోరుతూ ఉన్నాను. ఈ యొక్క 4 సువార్తలు మనం గమనిస్తే మత్తయి, మార్కు, లూకా, యోహాను, ఈ 4 సువార్తల్లో 37 అద్భుతాలు రాయబడి ఉంటాయండి. అంటే రిపీట్ చేయబడినవి కాకుండా ఒక్కొక్క అద్భుతాన్ని మనం సపరేట్ చేస్తే 37 అద్భుతాలు రాయబడి ఉంటాయి. 37 అద్భుతాలు అంటే యేసు ప్రభు ఎన్నో అద్భుతాలు చేశాడు, but only 37 miracles were recorded in these 4 gospels. కానీ మార్కు సువార్తలు గమనిస్తే 24, అన్ని సువార్తలు కలిపి 37 ఉంటే మార్కు సువార్తలో ఒక్క సువార్తలోనే 24 అద్భుతాలు మార్కు సువార్తికుడు రాశాడు. దేవుని బిడ్డలారా, మార్కు సువార్తలో ఎక్కువగా యేసు ప్రభు ప్రసంగించిన ప్రసంగాలు కనపడవు, కానీ యేసు ప్రభు చేసిన అద్భుతాలు కనపడతాయి. We didn't see the words, but we see the deeds of Jesus. యేసు ప్రభు యొక్క మాటలు మనం చూడం, కానీ యేసు ప్రభు యొక్క కార్యాలను మనం చూస్తాం. విస్తారమైనటువంటి అద్భుతాలను గురించినటువంటి సమాచారమే మార్కు సువార్తలో గ్రంథస్థం చేయబడింది. దేవుని బిడ్డలారా, మార్కు సువార్తలో ఉండేటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే వెంటనే అనేటువంటి పదం చాలా ఎక్కువ మార్లు రాయబడుతుంది. వెంటనే, వెంటనే, ఒక అద్భుతం తర్వాత వెంటనే యేసు ప్రభు పలానా ప్రాంతానికి వెళ్ళాను, వెంటనే యేసు ప్రభు ఈ రకంగా మాట్లాడాను, వెంటనే అనేటువంటి పదం ఎక్కువగా మనకు కనబడుతుంది. ఇమ్మీడియట్లీ, ఇమ్మీడియట్లీ అనేటువంటి పదం ఎందుకోసం అంటే యేసు ప్రభు ఎక్కడ కూడా సమయాన్ని వ్యర్థం చేసేటువంటి వాడు కాదు. దేవుని బిడ్డలాగా మన జీవితాల్లో కూడా ఈ లక్షణం చాలా ప్రాముఖ్యమండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం కంటే దుర్వినియోగం చేసుకోవడమే ఎక్కువగా ఉంటుంది. మనము చర్చికి వస్తాం, వచ్చిన తర్వాత ఎక్కడుంటాం, అక్కడే మన సమయాన్ని మనం సద్వినియోగం చేస్తున్నామా, దుర్వినియోగం చేస్తున్నామా? మనకు అప్పగించిన పనిలో అనవసరమైన మాటలు ఏమైనా మాట్లాడుతున్నామా, సమయాన్ని సద్వినియోగం చేస్తున్నామా? దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో ఒక దైవ సేవకుని ఇంటిలో నేను ప్రార్థనకని వెళ్ళినాను. యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో ఒక బర్త్డే ఫంక్షన్ ఉంటే ఆయన సీనియర్ గాడ్ సర్వెంట్. నేను ఆయన సతీమణి నా ప్రక్కన కూర్చుంటే అడిగాను, అంటే దేవుడు మీ జీవితాల్లో ఇన్ని ఇన్ని మేలు మీరు చేశారు కదా, ఇంత గొప్పగా మిమ్మల్ని దీవించాడు కదా, మీరు చాలా సింపుల్ లైఫ్ కలిగినటువంటి వాళ్ళే. కానీ మీకు ముగ్గురు నలుగురు పిల్లలు, మీకు నలుగురిని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడే, ఏంటి కారణం అని అడిగితే ఆ తల్లి చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? జాగ్రత్తగా విందాం. ప్రతి తల్లికి ప్రతి తండ్రికి ఇది ఒక హెచ్చరికగా, ఒక బూస్ట్గా ఉండునుగాక. ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, నాయన నా పిల్లలకు స్నానం చేసేటప్పుడు నేను కొన్ని పనులు చేస్తాను. ఏం పనులు చేస్తారు? స్నానం చేస్తారు, సబ్బు పోస్తారు, నీళ్లు పోస్తారు, రుద్దుతారు, లేకపోతే తిడతారు, ఏందిరా ఇంత దుమ్ము చేసుకున్నామని తిడతారు, అంతే. కానీ ఈమెం చేస్తుంది తెలుసా? చాలా వెరైటీగా చెప్పిందండి. నాయన, నా కుమారుని చేతుల పైన నేను సబ్బు రుద్దుతున్నప్పుడు, దేవా ఈ చేతుల ద్వారా నువ్వు మహింపరచబడు. ముఖం పైన రుద్దుతున్నప్పుడు నా కుమారుని యొక్క నోరు నీ చేతుల్లో వాడబడాలి ప్రభా, ఈ కాళ్ళు దేవుని సేవలో వాడబడాలి ప్రభా, వీళ్ళు దీవించబడాలి ప్రభా. She used to pray for their bodies. ఆమె అంటుంది, ఈరోజు ఆ ప్రార్థన నా దేవుడిచ్చే జవాబు నేను చూస్తున్నాను. నాకు నా బిడ్డలకు ప్రార్థన చేయడం, నలుగురికి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయడం అంటూ ఎక్కడైనా స్పెసిఫిక్గా ఉందంటే బాత్రూంలో. నాయన, బాత్రూంలో నేను ఎక్కువగా నా సమయాన్ని నేను సద్వినియోగం చేశాను. అది నీళ్లు పోసే సమయం అని, స్నానం చేసే సమయం అని, కర్మగాలి వీళ్ళు నాకు నలుగురు పుట్టారని కానీ నేను ఎప్పుడు తిట్టుకోలేదు, ఎప్పుడు తిట్టుకోలేదు. I use to pray even in the bathroom. బాత్రూంలో సమయాన్ని సద్వినియోగం చేయడం మనం నేర్చుకోగలిగితే ఎక్కడైనా నువ్వు ప్రార్థన చేయగలవు. ఎక్కడైనా ఒకవేళ పరిచర్లో వంట చేస్తున్నామా, ఆ సమయంలో నువ్వు ప్రార్థన చేయవచ్చు. ఈ ఆహారం దీవెనకరంగా ఉండాలి. ఒకవేళ పరిచర్లో ఏదైనా పని చేస్తున్నా, ఆ పని చేస్తున్నప్పుడు ఇతరులతో మాట్లాడడం ఒకవేళ ఉంటే మాట్లాడండి. అనవసరమైన మాటలు అయితే let us cut it and let us pray. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు సమయాన్ని సద్వినియోగం చేసుకొని వెంటనే వెంటనే కార్యాలు జరిగించేటువంటి వాడు. దేవుని బిడ్డలారా, సందర్భం వస్తే వెంటనే అనే పదాన్ని గురించి దేవుడు మనతో మాట్లాడును గాక. ఈరోజు ఆ మాటను మనం ధ్యానించడం లేదు కాబట్టి మార్కు సువార్త 9:24ను, వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. యేసు ప్రభువు ఏమని చెప్తున్నాడండి? నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాడంట. ఏమని చెప్పాడు? జాగ్రత్తగా, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. ఇప్పుడు 24వ వచనం అయిపోయింది కదా, 25వ వచనం చూడండి,
జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను.
26.
అప్పుడు అది కేక వేసి వానినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను కనుక అనేకులు వాడు చనిపోయెననిరి. అయితే యేసు వాని చేయి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను.
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత
చాలు. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత దేవుని బిడ్డలారా, 24వ వచనంలో ఒక ప్రార్థన చేశాడు. ఏంటి ఆ ప్రార్థన? అపనమ్మకం నాకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. ఒక ప్రార్థన జరుగుతుంది ఇక్కడ. ఏంటి ఆ ప్రార్థన అంటే, అపనమ్మకం నాకు ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. ఇప్పుడు చూడండి, కింద వచనాలు ఎక్కడైనా జవాబు ఉందా? నీకు అపనమ్మకం ఉండకుండా పోవునుగాక అని ఏమన్నా చెప్పాడా? నీకు అపనమ్మకము తొలగిపోవునుగాక అని దేవుడు ఏమన్నా చెప్పాడా? లేదు, చెప్పలేదు. వెంటనే వెంటనే ప్రజలందరూ పరిగెత్తుకొని వస్తే వాళ్ళ కుమారుని స్వస్థపరిచాడు, ఇంట్లోనికి వెళ్ళిపోయాడు. నాకు అనిపించింది, ఈ వ్యక్తి ప్రార్థనకు జవాబు వచ్చిందా? అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని దేవుని అడిగాడే, మరి ఈ ప్రార్థనకు జవాబు వచ్చిందా? రానట్టుగా మనకు కనబడుతుంది. దేవుడు ఆ ప్రార్థనకు జవాబు ఇవ్వనట్టుగా మనకు కనబడుతుంది. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యంలో అతను అంటున్నాడు, దేవా నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా అడిగితే యేసు ప్రభు విన్నాడు. విని ఆ కుమారుని బాగు చేశాడు, ఇంట్లోనికి వెళ్ళిపోయాడు. ఎక్కడొచ్చింది జవాబు? రాలేదే, దేవుడు జవాబు ఇవ్వలేదే అనేటువంటి తలంపు మనకు కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ బైబిల్ పైన చదివితే అట్లాగానే ఉంటుందండి. దేవుడు ప్రార్థనకు జవాబు ఇవ్వనట్టుగా, దేవుడు ప్రార్థనలకు స్పందించనట్టుగా, దేవుడు ఆ ప్రార్థన పక్కన పెట్టాడా? ఆ ప్రార్థన విషయంలో దేవుడు జాగ్రత్త వహించలేదా? లేదండి. One of the most important prayer recorded in the Bible ఏదంటే నాకు అనిపిస్తుంది ఇదే అండి. ఇదే అన్నిటికంటే శ్రేష్టమైన ప్రార్థన, ప్రాముఖ్యమైన ప్రార్థన, శక్తి కలిగిన ప్రార్థన, విలువ కలిగిన ప్రార్థన, అత్యవసరమైన ప్రార్థన ఏదంటే, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయము. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, దేవుని దగ్గరికి నువ్వు వచ్చావంటే నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేసేది నీ విశ్వాసం పైన. అపనమ్మకం పైన దేవుడు అద్భుతాలు జరిగించడండి, విశ్వాసం పైన దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. అందుకే మనకు తెలుసు కదా, హెబ్రీ పత్రికలో అంటాడు కదా, దేవుని వద్దకు వచ్చువారు దేవుడు ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. నీవు నమ్మితే దేవుని మహిమ చూస్తావు, నువ్వు ప్రార్థనలో నమ్మితే దేవుని మహిమ చూస్తావు. కానీ నమ్మకుండా మన జీవితాల్లో అప్పుడప్పుడు అపనమ్మకం వస్తూ ఉంటుంది. నమ్మలేకపోతాం, ఇది జరుగుతుందా, ఈ మేలు దేవుడు చేస్తాడా, ఈ అద్భుతం ప్రభు చేస్తాడా, ఈ యొక్క స్వస్థతను ప్రభు చేస్తాడా? We will have so many doubts pooled in our hearts. మన యొక్క హృదయాల్లో కుప్పలు తెప్పలుగా ఇవన్నీ గూడు కట్టుకుంటూ ఉంటాయండి. దేవుడు నా ప్రార్థన వింటాడా, దేవుడు నా జీవితంలో అద్భుతాలు చేస్తాడా? అపనమ్మకంతో కూడినటువంటి ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈరోజు సందేశానికి నేను పెట్టినటువంటి అంశం ఏంటంటే, ఈ కోరిక నీ జీవితాన్ని మార్చివేయును. ఈ కోరిక నీ ఏం కోరిక? అపనమ్మకం ఉండకుండా నాకు సహాయం చేయి ప్రభా, అపనమ్మకం ఉండకుండా సహాయం చేయి ప్రభా అని ఎప్పుడైతే నీవు దేవుని దగ్గర ప్రార్థన చేస్తావో, ఇదే నీ కోరిక, ఇదే నీ ప్రార్థన, ఇదే నీ యొక్క దేవుని దగ్గర విన్నపం అయితే నీ జీవితమే మారిపోతుందండి. నీ జీవితమే మారిపోతుంది. We pray for so many things. దేవా నాకు ఉద్యోగం కావాలి, నా భర్త మారాలి, నా భార్య మారాలి, నా పిల్లలు మారాలి, ఇవన్నీ మంచిదే. ఇవన్నీ జరగాలి అంటే అపనమ్మకం ఉండకూడదు, అపనమ్మకం ఉండకూడదు. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? We don't give value for that. దాని విషయానికి మనం ప్రాధాన్యత ఇవ్వం. మనం అడుగుతున్నాం, దేవా ఇది చేయి ప్రభా, ఇది చేయి ప్రభా. అపనమ్మకము లేనటువంటి వ్యక్తి జీవితాన్ని దేవుడు ఎంతకైనా మారుస్తాడండి, ఎంతకైనా మారుస్తాడు, ఎంతకైనా దీవిస్తాడు. నీ జీవితానికి ప్రాముఖ్యమైనటువంటిది, నువ్వు చేయవలసిన ప్రతిరోజు అవసరమైన ప్రార్థన ఏదైనా ఉందంటే ఇదే, అపనమ్మకం నాకు లేకుండా చేయి ప్రభా. నా జీవితంలో అద్భుతాల విషయంలో, దీవెనల విషయంలో, వాగ్దానాల నెరవేర్పు విషయంలో, సూచక్రియల విషయంలో, నన్ను ఆశీర్వదించే విషయంలో, నా కుటుంబాన్ని దీవించే విషయంలో అపనమ్మకం నాకు లేకుండా చేయి ప్రభా. If your prayer is this, నీ జీవితము సమూలంగా మార్చబడుతుంది. మరి ఇంత శక్తివంతమైన ప్రార్థన ఈ వ్యక్తి చేస్తే దేవుడు జవాబిచ్చాడా? ఇలేదే. మార్కు సువార్తలో, మిగిలిన సువార్తలోకి వెళ్ళి కూడా చూడండి, అక్కడ కూడా ఈ యొక్క ప్రశ్నకి ఏమన్నా, ఈ ప్రార్థనకి ఏమన్నా జవాబు ఇచ్చాడా? ఇవ్వనట్టుగా కనపడుతుందండి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. కొన్ని సందర్భాల్లో దేవుని యొక్క వాక్యాన్ని అక్కడికే చదివేస్తే you won't get a answer, you won't get an answer. నీకు జవాబు అక్కడ దొరకదు, లేకపోతే నీ యొక్క ప్రశ్నకు అక్కడ సమాధానం దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఆ యొక్క భాగంలోనే ఈ ప్రశ్నకు అవసరమైన సమాధానాన్ని దేవుడు వ్రాసి ఉంచుంటాడండి. అందుకే పరిశుద్ధ గ్రంథాన్ని పరిశుద్ధాత్మ నడుపుదల్లో చదివినప్పుడే అందులోనే సత్యాలు నీకు బయటపడతాయి. If you read casually, ఒక న్యూస్ పేపర్ చదివినట్లుగా, ఒక వారపత్రిక చదివినట్లుగా, లేకపోతే సెల్ ఫోన్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, వాట్సాప్లు వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ చదివినట్టుగా దేవుని వాక్యం చదివితే అది ఏమంతగా నీకు అనిపించదండి. పరిశుద్ధాత్మదేవా నాకు సహాయం చేయి అని నువ్వు అడిగితే there is going to be a powerful message for you. నీకు అవసరమైన ఒక శక్తివంతమైన సందేశం అక్కడ ఉంటుంది. ఈ తండ్రి అడుగుతుంటున్నాడు, అపనమ్మకం నాకు లేకుండా చేయి ప్రభా. కానీ ఎక్కడ కూడా కింద జవాబు ఇచ్చినట్టుగా లేదు. ఆ ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు, కానీ కుమారుని బాగు చేశాడు. ఆ తర్వాత ఇంట్లోనికి వెళ్ళిపోయాడు. Where is an answer? జవాబు ఎక్కడ ఉంది? ఎక్కడుంది ఆ ప్రార్థనకు ప్రతిఫలం? ఆ ప్రార్థనకు దేవుని యొక్క స్పందన ఎక్కడుంది? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని యొక్క వాక్యంలో there is an answer for every question that you are facing. నీకు వచ్చేటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం దేవుని యొక్క వాక్యంలోనే మనం చూడగలం. మరి అపనమ్మకము లేకుండా ఉండడం ఒక వ్యక్తికి చాలా అవసరం అండి. నీ జీవితంలో దేవుడు అద్భుతము చేయకుండా అడ్డుపడేది ఏంటి తెలుసా? నీకు నాకు వచ్చేటువంటి అపనమ్మకం. జరుగుతుందో జరగదో, ఈ సంవత్సరమైనా వస్తుందో రాదో, ఏమవుతుందో, ఏం జరుగుతుందో, ఇలా అన్నారు కదా, ఇలా చెప్పారు కదా, ఏమవుతుందో, ఈ తలంపులలో నీ జీవితం ఉంటే అద్భుతాలు జరగవు. దేవుడు అంటున్నాడు, అయ్యా నీ జీవితంలో నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావంటే అతను అంటున్నాడు, అస్సలైన ప్రార్థన చేస్తున్నాడు, అపనమ్మకం నాకు లేకుండా చేయి ప్రభా.
అపనమ్మకము గుండా నేను చాలా నష్టపోతున్నాను ప్రభా, నమ్మలేకపోతున్నాను, నా కుమారునికి బాగవుతుంది, ఎందుకంటే వానిని నిప్పుల్లోనూ నీళ్ళలోనూ దురాత్మ పడేస్తుంటే వీడు చచ్చిపోతాడేమో, ఇంక నా కుమారుడిగా ఉండడేమో అనే తలంపులే వస్తున్నాయి ప్రభా. అపనమ్మకం అత్యధికమైపోతుంది నాయన. అపనమ్మకం లేకుండా నాకు సహాయం చేయి. ఎప్పుడు నీ జీవితంలో అపనమ్మకం లేకుండా పోతుంది తెలుసా? మూడు విషయాలను ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం నేర్చుకుందాం. మార్కు సువార్త 9వ అధ్యాయం మనం చదివిన వాక్య భాగంలో 19వ వచనాన్ని చదువుకుందాం. 19వ వచనం. అపనమ్మకం లేకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఏం చేస్తే దేవుడి యొక్క కార్యాలు మన జీవితంలో చూస్తాం? మార్కు సువార్త 9:19.
అందుకైన, విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంతకాలము మీతో ఉందును? ఎంతవరకు మిమ్మును సహింతును? వానిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పగా,
ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో దేవుడు తన దగ్గర ఉండేటువంటి 9 మంది అపోస్తలులతో ఈ మాట అంటున్నాడండి. ముగ్గురిని తీసుకొని కొండకెక్కాడు. పేతురు, యోహాను, యాకోబుని తీసుకొని ఆ కొండ మీదకి ఎక్కాడు, రూపాంతరం పొందాడు. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ వ్యక్తి బాధపడుతున్నాడు, కుమారుని పెట్టుకొని బాధపడుతుంటాడు. అప్పుడు యేసు ప్రభు ఉన్నటువంటి ప్రజలను చూసి ఏమంటాడంటే, విశ్వాసము లేని తరము వార్లారా. నీ జీవితంలో అపనమ్మకానికి మొట్టమొదటి పునాది ఏంటి తెలుసా? నువ్వు ఎవరితో ఉంటున్నావో అదే నీ జీవితాల్లో అపనమ్మకాన్ని తీసుకొని వస్తుంది. ఎవరితో నువ్వు ఉంటున్నావు, ఎవరితో నువ్వు ఉంటున్నావు. ఒకవేళ శిష్యులు ప్రార్థన చేస్తున్నారేమో, ప్రక్కన ఉండే వాళ్ళు అంటూ ఉండవచ్చు, యేసు ప్రభు ప్రార్థన చేస్తే బాగోతుంది, వీళ్ళు ప్రార్థన చేస్తే ఏమవుతుంది, ఈ మధ్యనే కదా వీళ్ళు వచ్చింది, మనతో పాటు చేపలు పట్టుకునే వాళ్ళు వీళ్ళు, మనతో పాటు తిరిగేటువంటి వీళ్ళు ప్రార్థన చేసే అద్భుతం జరుగుతుందా అనేటువంటి మాటలు ఒకవేళ శిష్యులు విన్నారేమో, వెంటనే ఆ మాటలు నమ్మారు. అవును కదా, మేము ప్రార్థన చేస్తే దయ్యము నీళ్ళల్లోనూ నిప్పుల్లోనూ పడేస్తుంటే ఈ దయ్యం మనకు లోబడుతుందా? విశ్వాసము లేని తరం అక్కడ ఉంది. వాళ్ళు పలికేటువంటి మాటలు వీరి జీవితంలో లేదా ఈ తండ్రి జీవితంలో, ఒకవేళ తండ్రి అనుకుంటున్నాడు ఈ శిష్యుడు, మొదటి శిష్యుడు ప్రార్థన చేస్తే బాగా కాలేదు, విడుదల కాలేదు, రెండవ శిష్యుడు, మూడవ శిష్యుడు, నాలుగవ శిష్యుడు అనుకున్నాడు, ఇంకా వీరి చేత కాదు. ఎందుకంటే చుట్టూ ఉండే వాళ్ళు చెప్పేటువంటి మాటలు ఒక రకంగా ఉన్నాయి, అక్కడ జరిగేది కూడా అదే రకంగా ఉంది. అప్పుడు అతను కనిపిస్తుంది, నా జీవితంలో నా కుమారుడు బాగుపడ్డేమో, యేసుప్రభు లేడు, ఇక నా కుమారుడు బాగుపడ్డేమో. దేవుని బిడ్డలారా, అందుకే యేసుప్రభు అంటున్నాడు, అపనమ్మకం నీకు లేకుండా ఉండాలంటే ఎవరి దగ్గర నువ్వు ఉంటున్నావు అదే నీ జీవితాల్లో విశ్వాసాన్ని దయచేస్తుంది. ఎవరి మాటలు నువ్వు వింటున్నావు, ఎవరితో నీ సహవాసం ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని ధర్మశాస్త్రమునందు ఎవరు ఆనందిస్తారంటే దుష్టుల ఆలోచన, పాపుల మార్గము, అపహాసకులు. ఇక్కడికి దూరం అయిపోతే బైబిల్ నీకు అర్థమవుతుంది, బైబిల్ నీకు సంతోషాన్ని ఇస్తుంది, బైబిల్ నీకు ఆనందం ఇస్తుంది. దేవుని బిడ్డలారా, ఆ బైబిల్ చదువుతుండగా నీకు విశ్వాసం వస్తుంది. కానీ ఇక్కడ బైబిల్లో దేవుడు అంటున్నాడు, విశ్వాసము లేని తరముతో వీళ్ళు సహవాసం కలిగి ఉంటున్నారు, విశ్వాసం లేని తరముతో సహవాసం ఉంటున్నారు.
నీ దగ్గర ఎవరు ఎక్కువ సమయం గడుపుతున్నారు, లేకపోతే నువ్వు ఎవరి దగ్గర ఎక్కువ సమయం గడుపుతున్నావో జాగ్రత్త. అదే నీ జీవితంలో విశ్వాసాన్నైనా దయచేస్తుంది, అవిశ్వాసాన్నైనా దయచేస్తుంది. దేవుని శక్తినైనా ఇస్తుంది, అపవాది శక్తినైనా ఇస్తుంది. దేవునికి దూరమైనా చేస్తుంది, దేవునికి దగ్గరైనా చేస్తుంది, దేవునికి ఇష్టమైన వ్యక్తిగానైనా చేస్తుంది, దేవునికి ఇష్టం లేని వ్యక్తినైనా చేస్తుంది. ఎందుకు? The more we associate with the people, ఎవరితో మనం ఉంటామో అదే మన జీవితాల్లో మనకు వస్తుందండి. ఒక ప్రశ్న మిమ్మల్ని అందరిని అడుగుతాను. ఏంది మమ్మల్ని ఎందుకు అడుగుతారు అని మీకు అనిపించవచ్చు. మీకు తెలిసిన ప్రశ్నే అది. సో సులువుగా సమాధానం చెప్తారు. ఇక్కడ మీరు అందరూ తెలుగు మాట్లాడతారు కదా, అందరు తెలుగు మాట్లాడతారు కదా. ఎందుకు తెలుగు మాట్లాడతారు మీరు? ఇదేం ప్రశ్న ఇది? తెలుగు వస్తుంది కాబట్టి మాట్లాడతాం అంటారు కదా. అసలు తెలుగు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మాట్లాడే వాళ్ళు మీ చుట్టూ ఉన్నారు. తల్లి గర్భములో నుంచి బయటకు వచ్చినటువంటి ఆ చిన్న బిడ్డకు రే గమ్మును అంటే వానికి తెలుగు అర్థమవుతుంది. ఎవరైనా వాళ్ళకు తెలుగు నేర్పించారా? తెలుగు మీడియం పంపించి తెలుగు నేర్పించి ఆల్ రాయించి ఏమైనా చెప్పారా? తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే బిడ్డ తల్లి స్వరాన్ని వింటూ ఉంటాడు. ఆ లాంగ్వేజ్ అనేటువంటిది ఆ బిడ్డకు అలవాటు పడుతుంది. ఒకవేళ బై మిస్టేక్ మీరు ఇక్కడ కాకుండా అమెరికాలో పుట్టింటే తెలుగు మాట్లాడతారా? చాలా వేరుగా ఉంటుంది కదా. ఒకవేళ మనం తెలుగు మాట్లాడితే ఇంకా లాంగ్వేజ్ వేరుగా ఉంటుంది కదా. మీకు తెలుసు, ఈ మధ్య కాలంలో అమెరికాకు పోయి వచ్చిన వాళ్ళ తెలుగు చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు మాట్లాడే పదజాలం కానీ, ఎందుకంటే కొంచెం వేరే వాళ్ళ ప్రభావం ఉంటేనే మాట మారిపోతుంది, డ్రెస్ మారిపోతుంది, తిండి మారిపోతుంది. అబ్బో ఎన్ని మారిపోతాయో, ఎన్ని మారిపోతాయో. దేవుని బిడ్డలారా, ఒకానొక రోజు నేను నా ఫ్రెండ్తో కలిసి ఒక హోటల్లో భోజనం చేశాను. ఎందుకంటే వాడు వేరే ప్రాంతం నుంచి వచ్చాడు, వచ్చిన తర్వాత మేమిద్దరం కూర్చొని భోంచేస్తున్నాం. ఆఫ్టర్ లాంగ్ టైం మేము కూర్చొని భోంచేస్తుంటే చాలా ఫ్రీగా మాట్లాడుకుంటూ ఉన్నాం. మాట్లాడుకుంటూ ఉంటే ఎదురుగా అతనికి సంబంధించిన ఫ్రెండ్స్ కొంతమంది కూర్చున్నారండి. కూర్చుంటే వాళ్ళని చూస్తున్నాడు, వాళ్ళని పలకరించాడు, ఎప్పుడు వచ్చారు ఏంటి అని వాళ్ళు మాట్లాడారు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేంత వరకు చాలా డీసెంట్గా తిన్నాడు. డీసెంట్గా ఫోర్కు స్పూను ఇవి తిన్నాడు. వాళ్ళు అట్లా పోతుండగానే ఎన్ని పక్కన పెట్టాడు. ఏ పక్కన పెట్టేసావు అని అడిగితే, వాళ్ళ కోసం స్టైల్గా తిన్నా, ఎంత కాలమైంది చేత్తో కలుపుకొని పిసికి, ఈ పదం వాడాడు, పిసికి తినడం ఎంత కాలం అయిపోయింది, ఇది లేదు నాకు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఎవరిని బట్టో మన తిండి మారిపోతుంది, మనం కలపడం మారిపోతుంది, మన మాట మారిపోతుంది. దేవుడు అంటున్నాడు సేమ్ వే విశ్వాసం కూడా ప్రభావితం చేయబడుతుంది. నువ్వు ఎవరి దగ్గర ఉంటావో, దేన్ని బట్టి నీ జీవితం ఉంటుందో దాన్ని బట్టి నీ జీవితం ప్రభావితం చేయబడుతుంది, ప్రభావితం చేయబడుతుంది. ఇక్కడ దేవుడు ఏమన్నాడు? విశ్వాసం లేని తరము చుట్టూ ఉన్నారు వాళ్ళందరూ ఇదే మాటలు మాట్లాడుతున్నారు. విశ్వాసం లేని మాటలు, విశ్వాసం లేని పదజాలం, విశ్వాసం లేనటువంటి సంభాషణ జరుగుతూ ఉండగా శిష్యులు దేవుని శక్తిని విడుదల చేయలేకపోయారు. అందుకే ఈ వ్యక్తి అంటున్నాడు, నాకు అపనమ్మకం ఎక్కువైపోయింది ప్రభా, చుట్టూ ఉండేవాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు మాట్లాడారు, లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత అదే మాటలు, శిష్యుల దగ్గర అదే స్పందన, ఏంటి ప్రభా? దేవుడు అంటున్నాడు, అపనమ్మకం నీలో దీన్ని బట్టే వచ్చేసింది. ఎవరితో నువ్వు సహవాసం చేస్తున్నావో, లేదా ఇప్పుడు మాట మార్చు, ఏది ఎక్కువగా చూస్తావో, ఏది ఎక్కువగా వింటావో, ఏది ఎక్కువగా నీ జీవితంలో ఉంటుందో అదే నీ విశ్వాసాన్ని ప్రభావితం చేస్తుంది. అదే నీ విశ్వాసాన్ని ప్రభావితం చేస్తుంది. అవిశ్వాసం ఎందుకు వస్తుంది తెలుసా? నీ ఫ్రెండ్ ఏదో మాట్లాడింటాడు, నీ బంధువు ఏదో మాట్లాడింటాడు, నీకు తెలిసిన వాళ్ళు ఎవరిదో మాట్లాడి, అవే నీ జీవితాల్లో పని చేస్తాయి. ఇదే భాగాన్ని యేసు ప్రభు ఇంకా కొంచెం వివరించినట్లుగా మీరు గమనించవచ్చు. మత్తయి సువార్తలోకి రండి. మత్తయి సువార్త 17వ అధ్యాయం 17వ.
అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, మీతో నేనెంతకాలము ఉందును? ఎంతవరకు మిమ్మను సహింతును? వానిని నా యొద్దకు తీసుకుని రండని చెప్పెను.
చాలు. విశ్వాసము లేని ఏం తరం అంట? మూర్ఖతరం. అక్కడేమన్నాడు? విశ్వాసం లేని తరం అన్నారు. ఇది మూర్ఖతరం అంట. విశ్వాసం లేకుండా పోవడం దేవుని దృష్టిలో అవిశ్వాస మాటలు. ఇంకెక్కడ జరుగుతుంది, ఇంకేం వస్తుంది, ఇంకేం జరుగుతుంది, ఎప్పుడు వస్తుందో ఏమో, ఎవడికి తెలుసు, ఎవరికి తెలుసు అనే మాటలు నువ్వు మాట్లాడుతూ ఉంటే దేవుని దృష్టిలో నువ్వు ఏ రకంగా కనపడతావు తెలుసా? విశ్వాసము లేని మూర్ఖతరము. ఇంగ్లీష్ బైబిల్ ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి, ఫెయిత్లెస్ ట్విస్టెడ్ జనరేషన్. విశ్వాసము లేని ట్విస్ట్ చేసేటువంటి జనరేషన్. అంటే దేవుడు అద్భుతం చేస్తాడంటే, అద్భుతం జరుగుతుంది, ఇప్పుడే జరుగుతుందా, ఈ నెలలో జరుగుతుందా, అంత తొందరగా జరుగుతుందా, ఏమంత గొప్ప విశ్వాసం ఉందా నీకు, ఏవేవో మాట్లాడుతుంది. అంటే మనం విశ్వాసాలు ముందుకెళ్తుండగా ట్విస్ట్ చేస్తారు వాళ్ళు, కొంచెం అట్లా తిప్పుతారు, అయిపోయి మనం అట్లా అయిపోతూ ఉంటాం. మళ్ళీ రావడానికి టైం పడుతుంది, మళ్ళీ ఎవరో ఒకరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి అంటారు, మళ్ళీ వెనక్కి పోతాం. అంటే మనం ముందుకెళ్ళకుండా పక్కకి వెళ్ళిపోతాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ పక్కకి వెళ్ళిపోతాం, ఇదే ఉంటుంది. మన జీవితాల్లో అపనమ్మకాన్ని తెచ్చేది మన చుట్టూ ఉండేటువంటి వ్యక్తుల యొక్క మాటలు. మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. అందుకే దేవుడు అంటాడు తెలుసా, అబ్రహామా నీవు లేచి ఎక్కడి నుంచి, నీ బంధువుల ఇంటి నుండి నీ స్వజనుల నుండి వదిలి బయటికి రా. ఎందుకంటే అక్కడ ఉంటే అబ్రహాము జీవితంలో అవిశ్వాసమే ఎక్కువ ఉంటుంది. దేవుడు అంటున్నాడు, కమ్అవుట్, బయటికి రా, బయటికి రా, నిన్ను గొప్ప జనాంగంగా చేస్తా, నిన్ను గొప్పగా దీవిస్తా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో అపనమ్మకం ఎందుకు పెరుగుతుంది? ఎందుకు నీ జీవితంలో దేవుని పైన విశ్వాసం సనగిల్లిపోతుంది తెలుసా? నువ్వు ఎవరితో గడుపుతున్నావో, ఎవరి మాటలు వింటున్నావో. చాలా సందర్భాల్లో చెప్పాను, మరొకసారి చెప్తాను. నేను పనిచేసేటువంటి దినాల్లో ఎప్పుడు కూడా నేను దేవుని గురించి నేరుగా చెప్పనండి, నేరుగా చెప్పాను. అవకాశం వచ్చినప్పుడు సందర్భానుసహితంగా వాళ్ళకు సహాయం చేస్తూ దేవుని గురించి ప్రకటిస్తాను. అలా చాలామంది లాస్ట్ వీక్ జరిగినటువంటి మీటింగ్స్లో బాబుకే మాథ్యూ వచ్చినప్పుడు మా ఓల్డ్ స్టాఫ్ వచ్చారండి, వాళ్ళు మీటింగ్స్కి వచ్చారు. ఎందుకు చెప్తున్నానంటే మనం పనిచేసే స్థలాల్లో మనం దేవుని సాధనాలుగా ఉండాలి. ఒకరోజు నా యొక్క పనిచేసే స్థలంలో ఉన్నటువంటి ఒక నా కొలీగ్ నా దగ్గరకు వచ్చి, సార్ మీరు దేవుని వాక్యం చదువుతారు కదా అన్నాడు. అవును అన్నాను. మీకు మీ బైబిల్లో దేవదూతల గురించి ఉందా అన్నాడు. అవును అన్నాను. అవును అన్నాను. సార్ నేను ఒక పుస్తకం చూశాను, చాలా బాగుంది సార్, ఆ పుస్తకం దేవదూతల గురించి ఉంది సార్, మీరు చదివితే బాగుంటుంది సార్ అన్నాడు. అవునా, తీసుకురా చదువుతానులే అన్నాను. నాకు ఎప్పుడూ ఒక హ్యాబిట్ అండి, ఈ మధ్య కాలంలో కొంచెం తగ్గింది, కానీ మామూలుగా పడుకోకముందు ఏదో పుస్తకాన్ని చదువుతూ చదువుతూ అట్లే పడుకొని నిద్రపోతా. అట్లే పుస్తకము మీద పడి పొరలాడేం నిద్రపోను, పక్కన పెట్టి మర్యాదగా నిద్రపోతా. ఆ రోజు అతను ఏం చేశాడంటే ఆ పుస్తకం తెచ్చాడు. చూస్తే చాలా బాగుంది, చాలా ఖరీదుగా ఉంది, చాలా కాస్ట్లీ బుక్గా ఉంది. చూశాను, దేవదూతలు ఒక స్త్రీతో మాట్లాడినటువంటి సంభాషణ గురించి పుస్తకం అది. సరే సార్, నాకు ఒక 2 days time అండి, చదివేసి ఇచ్చేస్తాను నేను అన్నారు. సో రాత్రి పడుకోకముందు ఆ పుస్తకాన్ని తీసుకున్నాను. పుస్తకాన్ని తీసుకొని మొదటి పేజీ చదివాను, రెండో పేజీ చదివాను, మూడో పేజీ, నాలుగో పేజీ కోసం అర్థమైపోయింది, అది దేవదూతలు కాదు ఆమెతో మాట్లాడింది, దయ్యమని మాట్లాడింది అర్థమైపోయింది. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి పదజాలంగా ఇవన్నీ అంటే ఫస్ట్ దేవదూతల్లాగానే కనపడి ఆ తర్వాత మాట్లాడేటువంటి పదజాలం కానీ ఆ రాసినటువంటిది కానీ మొత్తం అంతా అది సాతానుకు సంబంధించిందిగా ఉంది. మూసేసి పడుకున్నా. మామూలుగా నేను పడుకుంటే ఇక సౌండ్ స్లీప్ ఉంటుందండి. మామూలు స్లీప్, ఎవరు ఇంకా నన్ను డిస్టర్బ్ ఎంత జరిగినా కూడా ఇంకా నాకేం డిస్టర్బెన్స్ ఉండదు. లేయాలంటే మళ్ళీ లేసేస్తా. కానీ కళ్ళు మూసుకొని పండుకుంటే ఏవేవో కనపడుతున్నాయి, ఏవేవో ఆకారాలు కనపడుతున్నాయి. ఇదేంటిది, ఆకారాలు ఏంటి కనపడుతున్నాయి? దేవుడు కాదు, దేవుడు కాదు, వేరే ఆకారాలు కనపడుతున్నాయి. అరే ఏంటిది, ఇది దయ్యాలు కనపడడం ఏంటి నాకు? ఫస్ట్ టైం భయపడలేదు, కానీ ఏంటి, what happened? మళ్ళీ కొద్దిసేపు అటు ఇటు తిరిగాను, నీళ్ళు తాగి వచ్చి పడుకున్నాను. పడుకొని, ప్రభా ఇప్పుడు నేను పడుకుంటున్న మంచి నిద్ర, ఆ నిద్ర రావడంలా, గంట అయింది, 2 గంటలు అయింది, నిద్ర రావడంలా, ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేటువంటిది నా జీవితంలో బాగా కనబడుతుంది. అర్థం కాలేదు, అరే ఏం చేశాను ఉదయం నుంచి, ఏమన్నా దేవునికి వ్యతిరేకంగా తప్పు చేశానా, సేవలో ఏమన్నా తప్పు చేశానా, ఎవరితో ఏమన్నా తప్పుగా మాట్లాడినా, ఏందన్నీ ఆలోచన చేసుకుంటూ సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఏమంత నాకు అనిపించడంలా. ఆ తర్వాత జ్ఞాపకం వచ్చి, అరే నేను చదవకూడని పుస్తకం చదివా. వెంటనే ఆ పుస్తకాన్ని ప్రక్కన పెట్టి, ప్రభువా తప్పు పుస్తకాన్ని చదివి నన్ను తప్పు సమాచారంతో నింపుకున్నాను ప్రభువా, తప్పుడు సమాచారంతో నన్ను నింపుకున్నాను ప్రభువా, నన్ను క్షమించు అని ఆ పుస్తకం ప్రక్కన పెట్టి కొద్దిసేపు బైబిల్ తీసి చదివి, అలా చదువుతుండగా నిద్ర వచ్చింది. పడుకుంటే లేస్తే ఉదయం 6 అయింది. అప్పుడు జూమ్ ప్రేయర్ లేవులేండి, అందుకు ఉదయం 6 అయిపోయింది. 6 అయిపోతే ఇంకా లేచాను, కాలేజీకి రెడీ అయిపోయాను. వెళ్ళి ఆయన పుస్తకం ఇచ్చి, సార్ దయచేసి ఈ పుస్తకాన్ని చదవద్దు, చాలా డేంజరస్ బుక్ ఇది, ఇది చదివావంటే మీ ఇంటిలో కానీ లేకపోతే నీవు ఈ పుస్తకాన్ని చదివితే దీని ప్రభావం ఎక్కడో చోట చాలా బ్యాడ్గా కనపడుతుంది సార్, దయచేసి చదువు. భలే చెప్తారులేండి సార్, మీరు బైబిల్ తప్ప ఇంకేం నమ్మరు, బైబిలే అంత పర్ఫెక్టా, ఈ పుస్తకాలు చూడు, ఇది ఎన్నో ముద్రణ, 9వ ముద్రణ, 10వ ముద్రణ, 9th edition ఇది, లక్షల కాపీలు అమ్మిపోయాయి, మీకొక్కరికే భలే విచిత్రంగా కనపడింది సార్. నేను అన్నాను, సార్ నేను చెప్పేది చెప్తున్నా, జాగ్రత్త, ఈ పుస్తకాన్ని మీరు చదివితే జాగ్రత్త.
ఆయన పట్టించుకోలేదు, గట్టిగా నవ్వి వాళ్ళు చెప్పినాలే సార్ పోండి సార్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడలేదు నేను. 1 మంత్ తర్వాత చాలా దిగులుగా కూర్చున్నాడు. అడిగాను, ఏమైంది, ఏంటి సార్ అలా ఉన్నారే? ఏం లేదు సార్, మా తమ్మునికి పిచ్చి పట్టింది సార్. ఆ పుస్తకం ఎక్కడుంది? మా తమ్ముడు చదివాడు సార్. నేను చెప్పానా వద్దు సార్ అని చెప్తే విన్నారా? తీసుకురండి ప్రార్థనకు. ప్రార్థనకు తీసుకొచ్చారు, ప్రభు బాగు చేశాడండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, నీ యొక్క విశ్వాసం పైన దాడి చేయడానికి వ్యక్తులైనా పుస్తకాలైనా ఏదో ఒకటి ఉంటాయి. అందుకే బైబిల్లో రాయబడింది, విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా. ఎప్పుడైతే ఈ మూర్ఖతరానికి వేరైపోతామో అప్పుడే అపనమ్మకం లేకుండా విశ్వాసం నీ జీవితంలోనికి రావడం ప్రారంభిస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. విశ్వాసము మన జీవితాల్లో లేకపోతే అద్భుతాలు జరగవు, మేలు జరగవు, ఏ ప్రార్థనకు జవాబు రాదు. అపనమ్మకం మన జీవితాల్లో అత్యధికమైపోయిందా, సాతాను కార్యాలు విస్తారంగా జరుగుతాయి. అపనమ్మకం నాకు లేకుండా సహాయం చేయి ప్రభా, సహాయం చేయి ప్రభా. ఈరోజు అడుగుదాం, దేవా ఎన్ని మార్లు నీ వాగ్దానాన్ని నేను అనుమానించాను, నీ శక్తిని నేను అనుభవించాను, ఎన్ని మార్లు నీ స్వస్థతను నా యొక్క అపనమ్మకం అడ్డుకున్నాను, ఆశీర్వాదాలు నా అపనమ్మకంతో అడ్డుకున్నాను, ఇతరులు చెప్పిన మాటలు, ఇతరులు చెప్పిన రిపోర్ట్స్ నేను నమ్మాను ప్రభా. I believed other things rather than your promise and the word. నీ వాక్యాన్ని, నీ వాగ్దాన్ని నమ్మలేకపోయాను ప్రభా. అవిశ్వాసము చేత నింపబడ్డాను నాయన, అపనమ్మకం చేత నింపబడ్డాను నాయన. దేవుని దగ్గరకు వస్తున్నానే కానీ వాక్య ప్రభావం నాలో లేదు, మనుషుల ప్రభావము, పరిస్థితుల ప్రభావము నా పైన ఉంది నాయన, వాక్య ప్రభావం లేదు నాయన, నన్ను క్షమించు, నీ రక్తముతో కడుగని ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. అపనమ్మకం లేనటువంటి ప్రతి వ్యక్తి జీవితాల్లో, ప్రతి కుటుంబంలో దేవుడు అద్భుతాలు చేయాలని సిద్ధంగా ఉన్నాడు. ఒక్కటే ఒకటి దేవుని అడ్డుకునేటువంటిది అపనమ్మకం, అపనమ్మకం, అపనమ్మకం. దేవుని నమ్మలేని పరిస్థితి. అసలు జరుగుతుందా, ఇంకెప్పుడు జరుగుతుంది, ఈ తలంపులే, ఈ తలంపులే నీ జీవితంలో ఆశీర్వాదాలను అడ్డుకుంటాయి. అందరం కళ్ళు మూసుకుందాం. దేవా, ఎన్ని మార్లు అనుమానించానో, ఎన్ని మార్లు నా జీవితంలో నా అపనమ్మకంతో నీ శక్తిని అడ్డుకున్నా, నన్ను క్షమించు ప్రభా. విశ్వాసము చేత సమృద్ధిగా నింపబడుదుముగాక, మా జీవితాలు విశ్వాస నిలయాలుగా ఉండునుగాక, మా కుటుంబాలు విశ్వాస నిలయాలుగా ఉండునుగాక, మా పరిచర్ల విశ్వాసమే కనబడునుగాక. దేవా దర్శించండి ప్రభా. విశ్వాసం అనే వరము మాలో పని చేయునుగాక, విశ్వాసం అనేటువంటి ఆ శక్తిని మేము పొందుకొందుముగాక. దేవా అవిశ్వాసాన్ని అడ్డుకొందుముగాక. అవిశ్వాసం వ్యక్తుల యొక్క మాటలు, పలుకులు, ఆ సంభాషణ, ఆ యొక్క ఫ్రెండ్షిప్ యేసు నామమందు మాకు దూరమగునుగాక, దూరమగునుగాక. దేవా దర్శించండి, దేవా దర్శించండి, దేవా దర్శించండి. అపనమ్మకం మాలో లేకుండా విశ్వాసం చేత నింపండి ప్రభా.
మీ వాగ్దానాలు మాకు అనుగ్రహించి ఉండగా ఆ వాగ్దానాలు నెరవేరుతాయి నాయనా. మీ ఆశీర్వాదాలు మా జీవితాల్లో ఉంటాయి. అపవాది తలంపులు కానీ, అపవాది సంబంధించిన వ్యక్తుల యొక్క ఆలోచనలు కానీ, వారి యొక్క ఉద్దేశాలు కానీ మా జీవితాల్లో నెరవేరవు. కాబట్టి ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, ఎవరి శరీరంలో ఎంత కాలం నుంచి ఏ వ్యాధి ఉన్నా, ఏ నొప్పి ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఇప్పుడు యేసు నామముందు అడుగుతుంటున్నాను, విశ్వాసంతో అడుగుతున్నారు, వారి శరీరానికి స్వస్థత కలుగునుగాక. Let every sick person be healed in the name of Jesus. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. Let them have their blessings in the name of Jesus. యేసు నామమందు కుటుంబపరమైన అద్భుతాలు తండ్రి, కుటుంబ సభ్యులలో మారు మనసు, కుటుంబ ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగంలో ఉన్నటువంటి పరిస్థితులు, జీవిత పోరాటాలు యేసయ్యా మీ చేతులకు అప్పగిస్తున్నా. దేవుని యొక్క సూచక క్రియలు జరుగునుగాక. In the name of Jesus, I take authority over every sickness and disease and demonic forces and evil power and witchcraft, and I bind them in the name of Jesus. యేసు నామమందు విడుదల కలుగునుగాక. అపవాది శక్తుల నుంచి విడుదల, అపవాది కార్యముల నుంచి విడుదల, అపవాది యొక్క ప్రభావం నుంచి విడుదల, అపవాది యొక్క స్థానాలు తొలగిపోవునుగాక యేసు నామమందు. దేవా మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.